ఈ chicken fry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఆయిల్లోకి chicken వేసేసుకోవాలి. ఇది చేసుకోవడం ఎంతో సులువండి. ఇలా chicken వేసుకుని ఒకసారి కలిపేసుకున్నాక దీంట్లోకి నేను ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అంటే నేను కిలో చికెన్కి చెప్తున్నానండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ చూసుకుని మీ రుచికి తగినంతగా వేసుకోండి. కారం వేసుకున్న వెంటనే ఒక అర గ్లాస్ వాటర్ వేసేసుకోండి. కారం మాడిపోతే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, అంత టేస్ట్ ఉండదు. అంతేనండి, చాలా సులువుగా chicken fry అయిపోయింది కదా. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ స్పెషల్ డిష్ అండి, అది కూడా బ్యాచిలర్స్ అలాగే ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే ఈజీగా చేసుకునేటువంటి స్పెషల్ డిష్. ఇది చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది, చాలా తక్కువ సమయం కూడా పడుతుంది. అలాగే ఎలాంటి ఇంగ్రీడియంట్స్ లేకుండా చాలా టేస్టీగా ఉండేటువంటి 3 రోజుల పాటు నిల్వ ఉండేటువంటి ఈ chicken fry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఒక పెద్ద వెడల్పాటి కడాయి తీసుకోండి. ఇక్కడ నేను కేజీ chicken తీసుకున్నానండి. కిలో chicken చెప్తున్నాను నేను. కడాయిలోని ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయినాక డైరెక్ట్ ఏ ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయద్దు. డైరెక్ట్ కిలో chicken నేను ఇక్కడ శుభ్రంగా సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పటికే చాలా సాఫ్ట్గా ఉంది. మనం సాల్ట్ వాటర్లో chicken అనేది కడిగితే మనకి సాఫ్ట్గా ఉంటుంది అనమాట. అలాగే పీస్ కూడా త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఆయిల్లోకి chicken వేసేసుకోవాలి. ఇది చేసుకోవడం ఎంతో సులువండి. మనం ఎక్కడికైనా ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు జర్నీలో ఒక 3 డేస్ పాటు మనకి నాన్ వెజ్తో మనకి ఏదైనా రెసిపీ తినాలని అనిపించినప్పుడు ఇలా నేను చెప్పిన విధంగా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. 3 రోజులైనా సరే ఎట్టి పరిస్థితుల్లో పాడవదు. మనం జనరల్గా ఏంటంటే నాన్ వెజ్ తినాలి, మన చేతితో మనం పట్టుకుని వెళ్ళాలి ట్రావెలింగ్స్లో కానీ, లేకపోతే పిల్లలు హాస్టల్లో ఉన్న పిల్లలకి పట్టుకుని వెళ్ళాలన్నా సరే పాడైపోతుందన్న బెంగ ఉంటుంది కదా, అలాంటి బెంగేం ఉండదు. ఇలా నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన విధంగా చేసుకుంటే కనుక 3 రోజులైనా సరే మనకి chicken అన్నది పాడవదు. హై ఫ్లేమ్లోనే పెట్టాలండి, మీడియం ఫ్లేమ్లో కాదు, సిమ్లో కాదు. హై ఫ్లేమ్లోనే మంటను పెట్టుకుని ఒకసారి కలిపేసుకోండి. మనకి హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడాని పైకి వచ్చేస్తూ ఉంటుంది. చూడండి, అప్పుడే ఇలా వేయంగానే సాల్ట్ వాటర్లో ఆల్రెడీ మనం కడిగి వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ముక్క త్వరగా ఉడికిపోతుందండి. చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది ముక్క. అండ్ వెంటనే కలర్ చేంజ్ అయిపోయింది చూసారా. ఇలా chicken వేసుకుని ఒకసారి కలిపేసుకున్నాక దీంట్లోకి నేను ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అంటే నేను కిలో చికెన్కి చెప్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చికెన్లో చక్కగా కలిపేసుకుని హై ఫ్లేమ్లోనే మంట పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసుకున్నాను. కలుపుకున్న తర్వాత చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా పైకి వచ్చేస్తూ ఉంది. అలాగే chicken సగం వరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఇదే టైంలో కరివేపాకు వేసేసుకోండి. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకున్నాక కరివేపాకు వేసేసేయండి. కరివేపాకు కూడా వేసుకుని కొద్దిసేపు ఇలాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఉంటే కనుక శుభ్రంగా వాటర్ అంతా కూడా మరలా పీల్చేసుకొని మనం వేసుకున్నటువంటి ఆయిల్ అంతా కూడా బయటకు వస్తుందండి. అప్పుడు వరకు ఇది ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదే టైంలో చిన్న చెంచాడు పసుపు వేసుకోండి. చూసారా చికెన్లో నుంచి ఎంత వాటర్ వస్తుందో. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకోవాలి. చికెన్లో నుంచి చాలా అంటే చాలా వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. ఇప్పుడు ఈ వేసినటువంటి పసుపుని శుభ్రంగా కలిపేసుకోవాలి. చెప్పాను కదండి, 3 రోజులైనా సరే మనకి ఎట్టి పరిస్థితుల్లో పాడవకుండా నిల్వ ఉంటుందని. అలా నిల్వ ఉండాలంటే కనుక ఒక్క చుక్క వాటర్ అన్నది ఉండకూడదు, మొత్తం డ్రై అయిపోవాలి chicken అంతా కూడాని. మనం పచ్చడికి పెట్టుకుంటాం కదా, పచ్చడికి అయితే కనుక డైరెక్ట్ చాలామంది డీప్ ఫ్రై చేస్తూ ఉంటారు. అలా కాకుండా కొంతమంది ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా మగ్గ పెడతారు కదా, అలా మగ్గ పెట్టుకోవాలి. మనం కరెక్ట్గా ఒక్క చుక్క వాటర్ లేకుండా మొత్తం ఆయిల్ అంతా పైకి తేరే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే మనకి ఈ చికెన్ ఫ్రై అనేది అస్సలు పాడవదు. మనకి ఏ ఇంగ్రీడియంట్స్ అక్కర్లేదండి, ఉప్పు, పసుపు, కారం ఉండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కరివేపాకు వేసుకుంటే రెసిపీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ చూసుకుని మీ రుచికి తగినంతగా వేసుకోండి. కలుపుకుందాం. వాటర్ ఉంటుండగానే పసుపు వేసుకున్న ఒక్క 2 నిమిషాలకి సాల్ట్ వేసేసుకోండి. ఆ వాటర్లోకి సాల్ట్ వెళ్ళి చక్కగా ఫ్రై అవుతుంది అనమాట. నేను కొంచెం సాల్టే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ నేను మీకు చెప్పాను కదా సాల్ట్ వాటర్లో అన్నది వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను అని చెప్పేసి చెప్పాను కదా. సో దానివల్ల నేను కొంచెం సాల్ట్ వేసాను. ఆల్రెడీ ముక్క బాగా ఉడికిపోయిందండి. చూడండి, మీరు చూస్తుండగానే వాటర్ అంతా పీల్చేసుకుని ఆయిల్ అన్నది బయటకు వస్తూ ఉంది చూసారా. ఇలా మొత్తం చుక్క వాటర్ లేకుండా చక్కగా వాటర్ అంతా పీల్చేసుకోవాలి. చూసారు కదండి, ఆయిల్ అంతా చక్కగా తేరిపోయింది కదా, పైకి ఎంత బాగా ఆయిల్ అనేది వచ్చేసింది. అంత వాటర్ చక్కగా పీల్చేసుకుని ఆయిల్ పైకి తేరిపోయింది కదా. ఇప్పుడు ఇదే టైంలో ఒక స్పూన్ కారం వేసుకోండి. కారం వేసుకున్న వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి కలిపేసుకోండి. కారం ఇలా వేయంగానే మాడిపోతుంది అనమాట, అందుకని మంటను తగ్గించుకుని ఒకసారి కలిపేసుకోండి. కారం వేసుకున్న వెంటనే ఒక అర గ్లాస్ వాటర్ వేసేసుకోండి. కారం మాడిపోతే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, అంత టేస్ట్ ఉండదు. అందువల్ల వెంటనే కారం వేసుకున్న వెంటనే ఒకసారి కలుపుకుని అర గ్లాస్ వాటర్ వేసుకోండి. చూసారు కదండి, ఇలాగా ఒక అర గ్లాస్ వాటర్ వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇందాక మనం సిమ్లో పెట్టుకున్నాం కదా, హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఒకసారి కలిపేసుకోండి. వేసినటువంటి వాటర్ అంతా కూడా పీల్చేసుకుని ఆయిల్ పైకి తేరే వరకు 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. అంతేనండి, చాలా సులువుగా chicken fry అయిపోయింది కదా. ఇంగ్రీడియంట్సే లేకుండా ఉప్పు, కారం, పసుపు వేసుకుని ఇలా రుచికరంగా ఉండేటువంటి జ్యూసీ జ్యూసీగా ఉండేటువంటి chicken fry ఎంతో టేస్టీగా ఉంటుందండి. అలాగే ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది. ఎక్కువ రోజులు అంటే ఒక 3 రోజుల పాటు ఖచ్చితంగా నిలువ ఉంటుంది. ఇంత రుచికరమైనటువంటి ఈ chicken fry మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.